హాయ్ అండి. ఆ, ఈ రోజున మనం ఎర్రచందనం Farm Lands లో అగ్రగామిగా ఉన్న ప్లాట్స్ కి ఆరో వెంచర్ రావడం జరిగింది, కావలి దగ్గర పెదకొండూరు. సో ఇక్కడ ఈ ప్లాట్, ఈ చూడండి మొక్కలు ఎంత బలంగా పెరిగాయో. అంటే సాయిల్ కంటెంట్ సార్ ఇది. ఎక్- ఈ మొక్కలు ఎక్కడ పడితే అక్కడ వేస్తే పెరగదు. కేవలం రాయలసీమ ప్రాంతంలో కొన్ని ప్రాంతాలు మాత్రమే ఈ మొక్కకు అనుకూలం. శేషాచలం ఫారెస్ట్, నల్లమల ఫారెస్ట్ లో ఎక్కడ పడితే అక్కడ వేస్తే మొక్క పెరగదు. అదే విధంగా ఈ మొక్కలు ఇది ఒక్కటి కాదు సార్, మీరు చూడండి అంతా కూడా ఈక్వల్ ఈక్వల్ మెయింటెనెన్స్, అదే ఈక్వల్ గ్రోత్, యూనిక్గా ఉన్నాయి అన్ని కూడా. దానికి కారణం ఏంటంటే maintenance sir, plus soil content. So మరొక విషయం సార్, చాలా చిన్న పెట్టుబడి. ఈ మొక్కను ఎవరు పెంచరు, అమ్మరు అనేది అబద్ధం సార్. పెంచుతారు, కొంటారు. దానికి నిదర్శనం ఏంటంటే మా కంపెనీనే ఎర్రచందనం యొక్క బయర్ లైసెన్స్ తీసుకొని ఆ బయర్ లైసెన్స్ ద్వారా టీ పౌడర్స్, అదేవిధంగా సోప్స్, మాలలు, కాస్మెటిక్స్, అగరబత్తీలు, ధూప్ స్టిక్లు, ఒకటి కాదు రెండు కాదు రెండు వందల రకాల ప్రొడక్ట్స్ మన కంపెనీ లాంచ్ చేస్తుందండి రేపు మార్చిలో రెండు వేల ఇరవై ఆరులో. సో అనుమానాలతో ఎవరు ఆగిపోవద్దు సార్. మీ పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వండి చిన్న పెట్టుబడితో. ఇప్పుడే ఈ రోజు కాల్ చేయండి సార్. ప్రతి ఒక్కరు కూడా హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ గా మీ రిటర్న్స్ మీకు ఇప్పించవలసింది మాది. Thank you, all the best ప్రతి ఒక్కరికి.